హలో ఫ్రెండ్స్, కొత్తగూడెం నుంచి వచ్చాము. చూడండి, ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకోసం వేరే వేరే వీడియో, కొత్త వీడియో తీసుకొచ్చాను. ఈరోజు రేట్లు తగ్గినాయి మార్కెట్లో. ఇది కోహినూర్ 70 రూపాయల కిలో కోహినూర్. ఇగో చారెక్క 4 80 రూపాయల కిలో, 80 రూపీస్. రేట్లు తగ్గినాయి. ఇగో ఉస్మాన్ గంజ్ 12 గంటల టైం ఇది, మార్నింగ్ మధ్యాహ్నం మొత్తం చూస్తారు కదా, రేట్లు తగ్గినాయి. ఎల్లిగడ్డ రేట్లు మీకు 40, 60, 70, 80 నడుస్తుంది రేట్లు. ఇక ఉల్లిగడ్డ రేటు కూడా చూడండి. వీళ్ళ దగ్గర కూడా మీకు 17, 18, 19, 20, నాలుగు రకాల ఉల్లిగడ్డ ఉంది వీళ్ళ దగ్గర. మీరు చూస్తారు కదా, అంతా కింద వచ్చి రెండు మూడు నాలుగు రకాలు. ఇగో ఇది మీకు 18 రూపాయల కిలో, ఏక నెంబర్ ఉంది, మీడియం సైజ్. చూస్తారు కదా, 18 రూపాయల కిలో ఉంది. ఇది 17 రూపాయల కిలో ఉంది, ఏక నెంబర్. కొంచెం పొట్టు అటు ఇటు ఉంది, పాత ఉంది, బాగుంది, సాఫ్ మాల్. చూస్తారు కదా, ఇంకా చూపిస్తాను. ఇక మీరు మిరియాలు, ఎర్రమిర్చి 120 రూపాయల కిలో, 5 రూపాయలు తగ్గింది మొన్నటికి ఇప్పటికి. 120 రూపీస్ kg. 10 కిలోలు కూడా దొరుకుతాయి మీకు. మినిమం 10 కిలోలు, 5 కిలోలు దొరకదు, మినిమం 10 కిలోలు బ్యాగ్ ఉంటుంది, తీసుకోవచ్చు మనం. 120 అంటే మనం 180, 200 అమ్మచ్చు కిలో. చూస్తారు కదా ఉల్లిగడ్డ, ఇది 20 రూపాయల కిలో, ఏ పెద్ద సైజు ఉంది, ఏక నెంబర్ ఉంది, 20 రూపీస్ ఉస్మాన్ గంజ్లో. ఇది 18 రూపాయల కిలో. చూస్తారు కదా, మీడియం సైజు ఉంది. ఇది 17 రూపాయల కిలో. చూస్తారు కదా, పొట్టు అటు ఇటు ఉంటుంది కొంచెం, కానీ సాఫ్ ఉన్నది గడ్డ, పాతగడ్డ కింద వచ్చే షాంపిల్కి. ఇప్పుడు చింతపండు, ఇది 130 రూపాయల కిలో, ఏక నంబర్, గింజ పొట్టు ఏం లేదు. చూస్తారు కదా, ఇక 120 రూపాయల కిలో. ఇలా గింజ ఉంది, పొట్టు ఉంది, అంత ఉన్నది. ఇలా 120 రూపాయల కిలో, 120 రూపీస్ kg. 30 కిలోలు బ్యాగ్ వస్తుంది మీకు. 120 అంటే 180 అమ్మాలి, 160 అమ్మచ్చు, 160. ఇగో 140 రూపాయల కిలో, ఏక్ నంబర్. ఇది 200 అమ్మచ్చు, ఏక్ నంబర్, 200 రూపీస్ అమ్మచ్చు కేజీ. 30 కిలోల బ్యాగ్ ఇది కూడా 140 రూపాయల కిలో. ఎల్లిగడ్డ చూడండి, షాప్కి వచ్చాము. లోపల లోపల సైజు చూపిస్తుంది మీకు.
40, 60, 70, 80 రేట్లు తగ్గినాయి. మొన్నటి వరకు 45, 47 ఉండే. ఇగో 80 రూపాయల కిలో బాక్స్ పీస్ చూస్తారు కదా, 80 రూపీస్ అయిపోయింది బాక్స్. ఇగో ఎల్లిగడ్డ తీసిందని చెప్పింది కదా, మీరు వీడియో పెట్టమన్నగా తీసింది. 80 రూపాయల కిలో హోల్సేల్ మార్కెట్. ఇక దీని మొత్తం వీడియో వేరే వెనక బ్యాగ్ ఇంకా దీని తర్వాత వస్తుంది, మొత్తం వీడియో ఉంది. ఇక లేడీస్ తీసుకుంటారు. వీళ్ళు కస్టమర్లకు 120 రూపాయల కిలో అమ్ముతారు. ఇక కొత్త అల్లం 900 రూపాయలకు బ్యాగ్, 60 కిలోల బ్యాగ్ అంటే 20 రూపాయల కిలో పడుతుంది. పాత అల్లం ఏమో 18, 19, 2000 నడుస్తుంది బ్యాగ్, 60 కిలోల బ్యాగ్. ఇది కొత్త అల్లం, ఇది పాత అల్లం 2000 రూపాయలు. ఇలా 19, 10, 18 కూడా ఉంది, కొంచెం అటు ఇటు ఉంటుంది. Supreme garlic ginger and supreme ginger and garlic trade వీళ్ళ దగ్గర. ఇగో ఎర్రమట్టిది, ఇది కోయిరాల ఉంది, కొంచెం నల్లగా ఉంది కానీ 25 రూపాయల కిలో ఏక నెంబర్ ఉంది. పంజా పెద్దగా ఉంది, సాఫ్ ఉన్నది. ఇగో ఆలు కూడా 17 రూపాయల కిలో. ఇది 18 రూపాయల కిలో ఆలు కూడా హోల్సేల్. ఇగో ఇది అల్లం 20 రూపాయల కిలో, పంజా సరిగా లేదు. ఈ అల్లం కూడా 20 రూపాయల కిలో. ఇట్లా పంజా సరిగా ఉండదు, మట్టి ఎక్కువ ఉంటుంది, పంజా సాగు పోవాలి కస్టమర్లు చూస్తారు. ఎన్ని రకాలు మీరు చూసారా? కింద పోసిన అన్ని రకాలు. ఇగో అల్లం ఎల్లిగడ్డ తీసింది, పొట్టు తీసింది అల్లం ఎల్లిగడ్డ shop, Madina and company main road మీద ఉంది. ఈ మోయినా మార్కెట్ చౌరస్తా క్రాస్ అవుతూనే మనం అఫ్జల్గంజ్కి వచ్చే రూట్లో లెఫ్ట్ సైడ్లో కనిపిస్తుంది. చార్మినార్ టీ కంపెనీ టీ షాప్ పక్కకే. ఇగో చూస్తే మదీనా అండ్ కంపెనీ, దీని ఆపోజిట్లో కమాన్ ఉంది, టెంపుల్ ఆపోజిట్లో రోడ్ సైడ్. అవో ఫోటో తీసింది. మీకు 100 కిలోలు, 200 కిలోలు, 300 కిలోలు కూడా అవుతుంది. మినిమం 5 కిలోలు తీసుకోవాలి. అది మినిమం 5 kg. మీకు గ్రైండింగ్ చేసి కూడా చేసేస్తారు. ఉప్పు కావాలంటే ఉప్పు పోస్తారు, అలా పసుపు కావాలంటే పసుపు పోస్తారు. ఎక్కువ రోజులు నిల్వ ఉండటానికి. చూస్తారు కదా, ఖాళీ అల్లం తీసుకుంటే 70 రూపాయల కిలో, ఖాళీ ఉల్లిగడ్డ తీసుకుంటే 90 రూపాయల కిలో, రెండు కలిపి తీసుకుంటే 80 రూపాయల కిలో. అది 10 కిలోలు, ఇది 10 కిలోలు, అది 5 కిలోలు, ఇది 5 కిలోలు, అట్లా 80 రూపీస్ కేజీ. కస్టమర్కి 120 రూపీస్ కేజీ కలిపి అమ్ముతారు వీళ్ళు. ఇక అక్కడనే వాళ్ళే తెస్తారు కాబట్టి వాళ్ళకు లాభం కొంచెం ఇంకా 20 రూపాయలు లాభం రావచ్చు. సో మనం తీసుకునే అమ్ముతాము 160, 150 రూపాయల కిలో అమ్మాలి తీసుకొని. ఉంటుంది 2-3 రోజులు ఉంటుంది నిల్వ, ఖరాబ్ కాదు. చూస్తారు కదా, అల్లం ఎల్లిగడ్డ తీసింది అల్లం ఎల్లిగడ్డ షాప్ ఇది. ఈ వీడియోకి సైడ్ నా ఛానల్కి సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఇది 500K పోవాలి మినిమం వీడియో. ఇగో గ్రైండ్ చేసే మిషన్ చూపిస్తున్న పిల్లగాడు చూస్తుగా, గ్రైండింగ్ చేసే మిషన్ పేస్ట్ చేస్తారు. మీకు ఎన్ని కిలోలు కావాలంటే 50 కిలోలు కావాలంటే ఓ 10-15 నిమిషాలు చేసేస్తాడు పేస్ట్. చూస్తారా మొత్తం.
ఇగో వీళ్ళది ఓనర్ ఇతను, షాప్ ఓనర్ ఇతను. ఏక్ నంబర్ మాల్ ఉంది చెప్తున్నాడు. చూసారు కదా, బమ్ 80 రూపాయల కిలో హోల్సేల్. ఇగో బమ్ ఇది 80 రూపాయల కిలో. రేట్లు తగ్గినాయని చెప్తున్నారు కదా, ఎల్లిగడ్డ రేట్లు తగ్గినాయి. చూసుగా, ఇది 60 రూపాయల కిలో తీనెక్క. ఇతని దగ్గర మాల్ సాఫ్ ఉన్నది. మదీనా షాప్లో మెయిన్ రోడ్ మీద ఉంటుంది ఇది. మదీనా షాప్ ఏక్ నెంబర్ ఉంది, సాఫ్ ఉన్నది మాల్. వీళ్ళ దగ్గర పోయి తీసుకోవచ్చు. మార్కెట్ కన్నా కొంచెం రేట్ మాల్ సాఫ్ ఉన్నది వీళ్ళ దగ్గర. కొంచెం రేట్ కూడా అనుకూలంగా ఉంది, తీసుకోవచ్చు. సరేనా? మదీనా షాప్. ఇగో ఇది కూడా 60 రూపాయల కిలో. సాఫ్ ఉండదు మాల్, కచరా లేదు, ఏం లేదు. బామ్ పెద్ద సైజ్, ఇది 80 రూపాయల కిలో. చూస్తున్నా ఎట్లున్నది, కన్ను కన్ను ఉంది మాల్. ఇట్లా ఇట్లా ఉండాలి మాల్, గట్టిగా సాఫ్ ఉండాలి. చూస్తారు కదా, వీళ్ళ షాప్ ఉన్నది మొత్తం. ఇగో తీసింది కూడా అమ్ముతారు వీళ్ళు హోల్సేల్గా. ఎల్లిగడ్డ కూడా అమ్ముతారు. ఇక రీటైల్ కూడా అమ్ముతారు వీళ్ళు. బయట రీటైల్ కూడా కస్టమర్లకు అమ్ముతారు. ఉల్లిగడ్డ, అల్లం ఉల్లిగడ్డ, తీసింది తీయంది, చింతపండు అన్నీ అమ్ముతారు వీళ్ళు రీటైల్గా. మామూలుగా అయితే హోల్సేల్ అయితే తీసింది అల్లం ఉల్లిగడ్డ అమ్ముతారు, ఇది అమ్ముతారు. లైక్ చేయండి, షేర్.